జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి మంత్రం గురించి తెలుసుకుందాము అండి. ఇది విజయ మంత్రము. అంటే మనము ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎందులో అడుగు పెట్టినా కూడా అవన్నీ మనకి విజయాలనే చేకూర్చాలి అంటే మీ యొక్క ప్రతి పనిలోనూ, ప్రతి కోరికలోనూ కూడా మీరు సక్సెస్ అనేది సాధించాలి అంటే ఈ చక్కటి మంత్రము గనక రోజు మనం నూట ఎనిమిది సార్లు పఠిస్తే మీకు అసలు తిరుగు అనేదే ఉండదండి. అసలు విజయము అనేది ఉన్నది అంటే ఇంకా మనకు అన్నీ ఉన్నట్టే కదండి. ప్రతి దానిలో కూడా విజయము సాధించి మీ మాటే అందరికన్నా మించి మీ వాక్కుగా చలామణి అవ్వాలి అన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మీకు మంచి రాజయోగం కలగాలి అన్నా, మీరు చేసే వ్యాపారమైనా మరి ఏ ఉద్యోగమైనా ఎందులో అయినా సరే మీ యొక్క సంపాదన ఉన్నతంగా ఉండాలి అనుకుంటే కూడా ఈ యొక్క విజయమంత్రము తప్పకుండా మీ అందరికీ కూడా పనిచేస్తుందండి. చాలామంది జీవితాల్లో విజయాల్ని నింపిన విజయదుర్గా మంత్రము అండి. ఈ మంత్రాన్ని మనం ప్రతి నిత్యము కూడా రాత్రి పడుకునే ముందైనా పర్వాలేదు, ఉదయం లేచి మనము ఫ్రెష్ అయిన తర్వాత ఇంట్లో దీపం వెలిగించుకొని మనము ఈ మంత్రాన్ని గనక మనము చదివితే తప్పకుండా అమ్మవారి, ఏ అమ్మవారైనా అందరూ అమ్మవార్లేనండి. మనం దీవించే వాళ్ళు ప్రతి ఒక్కరూ అమ్మవారే. అమ్మవారికి అంత శక్తి ఉంటుంది. అది దుర్గామాత అయినా, వారాహిమాత అయినా, లక్ష్మీమాత అయినా, ఎవరైనా సరే అమ్మవారు అంటేనే కరుణించే మాత. అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఎందులోనూ కూడా మోసపోరు అనేది జగమెరిగిన సత్యము. కొద్దిగా లేట్ అయినా సరే అమ్మను నమ్ముకొని మనం పూజిస్తే, పిలిస్తే తప్పకుండా మన యొక్క కోరికలను తీర్చి మనల్ని మంచి మార్గంలో నడిపించి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలి అంటే తప్పకుండా మనము ముందుగా అమ్మవారిని పూజించే తీరాలండి. అందులో దుర్గామాత అయినా సరే, కనకదుర్గామాత అయినా సరే, ఎవరైనా సరే మన యొక్క కోరికలను తీర్చాలి అంటే అమ్మవారి కృప అనేది మనందరికీ ఉండాలి. ఈ కలియుగంలో మనకి ప్రత్యక్ష దైవంగా వారాహి అమ్మవారు కూడా ఉన్నారు. ఏ అమ్మవారైనా సరే ఒకటేనండి. మన కోరిక నెరవేర్చే దైవము అంటే ముందుగా చెప్పాలి అంటే అమ్మవారే. అమ్మవారిని జాగ్రత్తగా ఉపాసన చేసుకుంటే మనకి తప్పకుండా మనకి మంచి అనేది కలుగుతుంది. అటువంటి దాంట్లో విజయదుర్గా అమ్మవారి యొక్క ఒక చక్కటి మంత్రము ఉన్నదండి. పేరులోనే ఉంది విజయము. విజయాన్ని మీకు కలిగించే, అంటే మీరు ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి పనిలోనూ కూడా మీకు అన్నిగా విజయం కలగాలి అంటే ఈ విజయదుర్గా మంత్రాన్ని ప్రతిరోజు కూడా మనము చదవటం వలన మంచి ఫలితాలు అనేవి మన జీవితంలో తప్పకుండా కలిగి తీరుతాయండి. ఆ మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం హ్రీం ధుం విజయదుర్గాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం హ్రీం ధుం విజయదుర్గాయై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం హ్రీం ధుం విజయదుర్గాయై నమః.
అని మనము నెమ్మదిగా మనస్ఫూర్తిగా ఈ మంత్రాంతో మనము అమ్మవారిని ధ్యానిస్తేనండి తప్పకుండా మన జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలని అమ్మవారు సృష్టిస్తారు అనడంలో అస్సలు సందేహమే లేదండి. మంచి ఉద్యోగం కోసమైనా, వ్యాపారంలో అభివృద్ధి కోసమైనా, ఈవెన్ పెళ్ళి కావాలి అన్నా కూడా, పిల్లలు కావాలన్నా కూడా మనము ఈ మంత్రాన్ని చదువుకోవచ్చండి. ఏదైనా విజయం సాధించడమే కదండి. విజయము సాధించాలి, ఏ రంగంలో అయినా సరే, ఎందులో అయినా సరే, చదువులో అయినా సరే మనకి విజయము అనేది దక్కాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని రోజు పఠించటం వలన మనకి మంచి మార్పులు అనేవి కలుగుతాయి. వీలుంటే నూట ఎనిమిది సార్లు లేదా కనీసం మూడు సార్లైనా రోజు చదవటం వల్ల మన జీవితంలో గొప్ప అద్భుతాలు అమ్మవారు తప్పకుండా కల్పించి తీరుతారండి. జై వారాహి మాత.